మెయిన్ రీజన్ అది మీరే, మీరు మాత్రమే. మీ సపోర్ట్ వల్ల నేను ఈరోజు ఇక్కడికి ఉన్న వచ్చానండి. ఎందుకంటే నేను యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేసుకుంటూ మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. మీ లైఫ్లో జరిగేవే తీసుకొచ్చి మీ కళ్ళ ముందు పెడుతూ ఉంటాను. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఒకరోజు నాకు మన మిరాయి టీం నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి బబ్లు ఒకసారి పిల్లండి అంటే పిలిచారు. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నమాట, first of all Karthik Gattamneni గారు డైరెక్టర్, చూసిన వెంటనే ఫస్ట్ మాట అన్నది, బబ్లు నాకు నీ వీడియోస్ అంటే చాలా ఇష్టం రా, నేను చిన్నప్పటి నుంచి ఏదైతే ఫేస్ చేస్తానో ఇలాంటివన్నీ రిలేటబుల్ కంటెంట్ ఎక్కువ చేస్తూ ఉంటావు, చాలా చాలా బాగా చేస్తాను అంటే, అన్న thank you thank you so much అన్నాను. బట్ సడన్గా వన్ ఫైన్ డే ఇలా పిలిచిన తర్వాత అన్న అన్నది ఏంటంటే, ఒక రోల్ ఉన్నది, చిన్న రోలు కానీ చాలా ఇంపార్టెంట్ రోల్ చేస్తా ఉన్నారు అన్న, మీరు నన్ను పిలవడమే నా అదృష్టం, అంతకుమించి ఏం చెప్తాను, డెఫినెట్గా చేస్తానన్నాను. బట్ ఈ రోజు మన మిరాయి మూవీని ఈ రోజు ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చినందుకు thank you, thank you so much, thank you, thank you, thank you so much people's media, thank you so much అండి. సో ఇలాగే ఎన్నో ఆపర్చునిటీస్ నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను. నా entertainment అన్నది ఎప్పటికీ ఆపను. Thank you, thank you so much,
Thank you so much మీకు కూడా బంచిక్ బబ్లు గారు.
<laughs> thank you.
And నా కార్తికేయ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. సో ఎస్, సో మీరు మీరు ఇలా మైక్ పట్టుకోగానే వచ్చారు ManchuManoj గారు. సో వారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. ఓ ఓకే, ఇంకాసేపు పాజ్ ఉంది. ఇప్పుడు శ్రేయా గారు వచ్చారు. అందం అలా అడుగు పెట్టారు.